హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టి వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, నువ్వంటే ఇష్టం లేని అమ్మాయి, నువ్వంటే ఇష్టం లేకుండా ఉన్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అనే దాని గురించి ఈరోజు అయితే తెలుసుకున్నామండి. ముఖ్యంగా అమ్మాయిల్లో చాలా రకాలు ఉంటారండి. ఒకప్పుడు అబ్బాయిల్లో చాలా రకాలు ఉండేవాళ్ళు, ఇప్పుడు కానీ అమ్మాయిలు చాలా రకాలుగా ఉంటున్నారు. నువ్వంటే ఇష్టం లేకుంటే మెయిన్ థింగ్ ఏంటంటే మీరు గమనించాల్సి వస్తుంది, మీరు కాల్ చేసినా సరే ఆ సైడ్ వాళ్ళు ఇంకొకరితో మాట్లాడుతూ ఉన్నా సరే మీ కాల్ అనేది అటెంప్ట్ చేయకుండా వాళ్ళతోనే మాట్లాడుతూ ఉంటారండి. మీకు అక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది తగ్గిపోయింది అంటే ఖచ్చితంగా మీ పైన వాళ్ళకి ఇంట్రెస్ట్ కానీ ప్రేమ కానీ తగ్గిపోయిందని మీరైతే అర్థం చేసుకోవాలి. సో ఇక్కడే మీకైతే 100% 90% తెలిసిపోతూ ఉంటుందండి. అది పేరెంట్స్ అయినా ఇంకెవరైనా సరే మీరంటే ఇష్టపడేవాళ్ళు ముఖ్యంగా ఏం చేస్తూ ఉంటారంటే, మీరు కాల్ చేయగానే వెంటనే ఎవరితో మాట్లాడుతూ ఉన్నా సరే వాళ్ళ కాల్ని హోల్డ్లో పెట్టి మీతో మాట్లాడుతూ ఉంటారు. ఇది 99% నిజం అన్నమాట. సో మీరు గమనించాల్సింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కనుక, కరెక్ట్గా మీరంటే ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు అంటే ఇష్టం లేని వాళ్ళు కావచ్చు, మీరంటే ఇష్టం, ఇందులో రెండు వస్తాయండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, ఇష్టం లేని వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, రెండు ఒకే వీడియోలో మీకు క్లారిటీగా అర్థమైపోతూ ఉంటుంది. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళకి కావచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే కరెక్ట్గా తినే టైం అంటే ఏ టైంలో అయితే వాళ్ళు ఫుడ్ను తింటూ ఉంటారో ఆ టైంలో మీకు కాల్ చేయడం జరుగుతూ ఉంటుంది. తిన్నావా లేదా అడగడం కానీ, ఏం చేస్తున్నావు, ఏం తిన్నావు, సరిగ్గా తిను, ఇలా మాట్లాడుతూ ఉంటారు ఇష్టం ఉన్న వాళ్ళు. ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే వాళ్ళు తింటున్నప్పుడు అసలు పట్టించుకుపోరు. అలాగే మీరు కాల్ చేసినా సరే ఏం చేస్తున్నావు, తిన్నావా లేదా అడిగినప్పుడు కూడా తిన్నాను అని అడుగుతారు కానీ, అంటే చెప్తారు కానీ ఆ సైడ్ నుంచి రిటర్న్ అనేది మీకు నువ్వు తిన్నావా అనే వర్డ్ అయితే రాదండి. ఇవంతా కూడా వాస్తవాలన్నమాట. అఫ్ కోర్స్ మీ అందరికీ దీని గురించి మళ్ళీ బ్యాడ్గా ఒపీనియన్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. మీరు ఎలా అనుకున్నా I don't care, but ఇదైతే నిజం అనమాట. ఇలా చిన్న చిన్న వాటిలోనే గమనించేయచ్చు మనమైతే. మనం ఎక్కడో పెద్ద పెద్ద వాటిని మనము అబ్జర్వ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇష్టం ఉందా లేదని చిన్న చిన్న వాటిలో తెలిసిపోతూ ఉంటుందన్నమాట. ఇలా అవతల వైపు నుంచి రెస్పాండ్ అయితే ఉండదు. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే, ఇద్దరు ఒక్కో చోటు ఉన్నప్పుడు మీరు ఏదైనా చెప్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మీ మాటల్ని సరిగ్గా వినిపించుకోకుండా ఫోన్ చూసుకోవడం కానీ, ఏదో ఆలోచిస్తూ ఉండడం కానీ, సో మీరు ఒక మంచి జోక్ వేసినా సరే దానికి నవ్వకపోవడం కానీ ఇలా చేస్తూ ఉంటారనమాట. అంటే సరిగ్గా అక్కడ ఇష్టం లేదనేది మీరు గమనించవచ్చు. అలా ఇష్టం ఉన్న వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఒక్కొక్కసారి మీరు చెప్పిన దానికి అవునా, ఓకే అలా మాట్లాడుతూ ఉంటారు. మీరు మాట్లాడగానే ఫోన్ పక్కన పెట్టేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారంట. ఇలాంటివన్నీ మీరు ఈజీగా అయితే అబ్జర్వ్ చేయొచ్చు.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈజీగా మీరు అంటే చిన్న చిన్న వాటిల్లోనే మీరైతే గమనించేయచ్చండి. మీకోసం టైం అనేది ఇవ్వరనమాట. సో ఎంత బిజీ అయినా వాళ్ళైనా సరే వాష్రూమ్కి వెళ్ళడానికి టైం ఉంటుంది, టాయిలెట్కి వెళ్ళడానికి టైం ఉంటుంది, ఫోన్ చూడడానికి, షార్ట్ వీడియోస్ చూడడానికి టైం ఉంటుంది. బట్ మీతో మాట్లాడడానికి టైం లేదు. అంటే మీరు అర్థం చేసుకోవాలి మీరు వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్. సో దాన్ని బట్టి కూడా మీకు టైం ఇవ్వకపోవడం వల్ల కూడా మీరంటే అసలు ఇష్టం ఉందా లేదా అనేది ఈజీగా కనిపెట్టేయచ్చు అనమాట. అండ్ లాస్ట్ థింగ్ ఏంటంటే చాలామందికి తెలిసినా కూడా పట్టించుకోరనమాట, వదిలేస్తూ ఉంటారనమాట. ఓకేలే మా హస్బెండే కదా, నా లవరే కదా, మా వైఫే కదా అనుకుంటూ ఉంటారండి. అదేంటంటే కనుక ఒక చాలామంది అంటే ఒక 5 మంది 6 మంది ఉన్నప్పుడు, ఒక 10 మంది ఉన్నప్పుడు అక్కడ ఏంటంటే ఏదైనా ఒక నవ్వు వచ్చినా, లేదా ఏదైనా ఒకరి గురించి ఏదైనా బ్యాడ్గా చెప్తూ ఉన్నా, ఒక వర్డ్ మాట్లాడినా సరే, సో అలా నవ్వు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఎవరినైతే ఇష్టపడుతూ ఉంటారో వాళ్ళు మీ వైపు చూస్తూ ఉంటారు, మీరు వాళ్ళ వైపు చూడడం జరుగుతుంది. అక్కడ తెలిసిపోతుంది అనమాట మీరంటే ఇష్టం ఉందా లేదా. మనకి ఇష్టమైన వాళ్ళ దగ్గర మనము బాధనైనా హ్యాపీనెస్ అయినా వెంటనే షేర్ చేసుకుంటాం. నవ్వు రావగానే వాళ్ళ ఫేస్ చూసి మనం నవ్వుతూ ఉంటాం. సో అలా అందరిలో ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని చూసి నవ్వుతూ ఉంటారు చూసారా, అది నిజమైన ప్రేమ అనమాట. మీరు మిమ్మల్ని పట్టించుకోకుండా పక్క వాళ్ళతో జోకులు వేసుకోవడం, వాళ్ళకి నవ్వడం, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ మాట్లాడడం అంటే మీరు అక్కడ వెర్రి పుష్పం అయినట్టే అనేది అర్థం చేసుకోవాలన్నమాట. ఇలాంటివన్నీ కూడా మీరు గమనిస్తే కనుక అసలు మీ పొజిషన్ ఏంటి, మీ స్థానం ఏంటి ఆవిడలో కానీ అతనిలో కానీ, మీరు అసలు ఒక మనిషిగా మిమ్మల్ని గుర్తిస్తున్నారా లేదా అనేది అర్థమైపోతూ ఉంటుంది. అండ్ అలాగే 10 మంది ఉన్నప్పుడు, నలుగురిలో ఉన్నప్పుడు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు కొంతమంది అయితే. అలా తక్కువ చేసి మాట్లాడుతున్నా సరే ఏంటంటే అంటే మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉన్నారు, మీరంటే అసలు వాళ్ళకి లెక్కలోకే లేనట్టు మీరు గమనించాలన్నమాట. Thank you for watching this video. Take care. Bye.